జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయరు స్వామి వారి తిరువడి తామర్లకు అనేక అనేక దాసోహములు సమర్పించుకుంటూ, అలాగే భాగవత గోష్ఠికి దాసోహములు సమర్పించుకుంటూ, ఆండాల్ తిరునక్షత్ర శుభాకాంక్షలను తెలియచేసుకుంటూ, భోగ్యంగా ఆండాల్ తల్లిపై ఒక సంకీర్తనను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఉయ్యాల జంపాలలుగరావమ్మా, కొలలేని భోగాల తూగుటుయ్యాల, ఉయ్యాల జంపాలలుగరావమ్మా. నిన్ను చూసి నీ తండ్రి ఎంతెంతో మురిసి, ప్రేమతో నోరారా గోదా అని పిలిచి, నిన్ను చూసి నీ తండ్రి ఎంతెంతో మురిసి, ప్రేమతో నోరారా గోదా అని పిలిచి, ఉయ్యాల జంపాలలుగరావమ్మా, కొలలేని భోగాల తూగుటుయ్యాల, ఉయ్యాల జంపాలలుగరావమ్మా. మా మదిలో కోర్కెలను మన్నింప దయతో అవతరించినావమ్మ అందాల రాశి. మా మదిలో కోర్కెలను మన్నింప దయతో అవతరించినావమ్మ అందాల రాశి. చిన్ని నా తల్లికి సిరిమల్లెల పూజ, కావేటి రంగనితో కలసి నీవుగా, కావేటి రంగనితో కలసి నీవుగా, ఉయ్యాల జంపాలలుగరావమ్మా, కొలలేని భోగాల తూగుటుయ్యాల, ఉయ్యాల జంపాలలుగరావమ్మా, ఊగరావమ్మా, ఊగరావమ్మా.
ఈ సంకీర్తనకు అర్థం తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది.